శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పంచాఖ్యానము. భగవంతుడు పలికెను. పూర్వం శంకరుడు గంధర్వులు కిన్నరులు మానవులలో రూపవంతులైన స్త్రీలను చూసి మంత్రంతో వారిని దూరంగా తీసుకుని వెళ్ళేవారు. అతి రమ్యమైన కుటీరం నిర్మించి వారితో క్రీడించేవారు. ధ్యానం ద్వారా గౌరీదేవికి ఈ విషయం తెలిసింది. శివుని ఆంతర్యం గ్రహించిన పార్వతికి రోషం వచ్చింది. అప్పుడు ఆమె క్షేమంకరీ రూపం ధరించి శంకరుడున్న ప్రదేశానికి వచ్చింది. అనేక మంది స్త్రీల మధ్య ప్రకాశిస్తున్న శంకరుని చూసెను. కామపీడితుడై వారిని ఆలింగించుకుని వివిధ చేష్టలు చేస్తున్న శంకరుని ముందుకు క్షేమంకరి వెళ్ళింది. శివుడు సిగ్గుతో తల తిప్పుకొనెను. వారందరినీ కోపంతో జుట్టు పట్టుకుని లాగి ఒక్క తన్ను తన్నగా వారు భూమిపై పడి వికృత రూపులైరి. ఉమాశాప ప్రభావం వల్ల దగ్ధమైన అంగములు గల వారు మ్లేచ్ఛుల వశమైరి. ఆ స్త్రీలు చండాల స్త్రీలనే ఖ్యాతిని పొందారు. ఈనాటికి కూడా వారు ఆ శాపాన్ని అనుభవిస్తున్నారు. ఉమాదేవి 100 రూపాలు ధరించి శివుని చేరెను. ఓ బ్రాహ్మణ, కామం యొక్క ప్రభావం ఇది. చాలా కాలం తర్వాత శంకరుడు పార్వతీదేవితో కైలాస మందిరానికి వెళ్ళెను. క్షేమంకరిని దర్శించి సేవించువారు ఇహపరాల్లో ఐశ్వర్యవంతులగుదురు. కుంకుమ రక్త సర్వాంగి కుందేందు ధవలానని సర్వమంగళదే దేవి క్షేమంకరి నమోస్తుతే. కుంకుమ రక్త వర్ణ దేహమును కుందపుష్పం వంటి ముఖమును గల ఓ దేవి, మాకు సమస్త శుభాలు కలిగించు, సమస్త సుఖాలు ప్రసాదించు, నీకు మా నమస్కారమని స్తుతించాలి. ఆమెను దర్శించి నమస్కరించని వారు యుద్ధంలో పరాజితులవుతారు. నమస్కరించువారు జయాన్ని విద్యను పొందుతారు. కాయ ప్రభావం వల్ల శంకరుడు కూడా మోహానికి వసుడయ్యాడు. హరుడు తితీక్ష గుణం వలన దేవదానవులకు ప్రభువయ్యను. లోకంలో శంకరుని వంటి వారు మరొకరుండరు. ఒడిలో కూర్చున్న గొప్ప అందం గల స్త్రీని వదిలి నేలనే సయ్యగా చేసుకున్న శంకరుడు దేవదానవులకు అసాధ్యమైన లోకములను పొందెను. అందువల్లనే శంకరుడు విష్ణు భక్తులలో శ్రేష్ఠుడు, దేవదానవులచే పూజితుడు. తన వద్దనున్నది అందరికీ పెట్టి మిగిలిన దాన్ని మాత్రమే తాను స్వీకరించును. ఈ విధంగా అతడు బహుకాలం నుంచి అభ్యాసం చేయుచుండెను. భార్యా సంగమానికి ముందు నన్ను చూసినప్పుడు భార్యను తనకు అర్పించెను. 12 సంవత్సరాల కాలం శంకరుడు అన్నీ నాకు అర్పించిన పిదపనే తాను స్వీకరించెను. రక్షించుటకు సదా నేనతని గృహంలో ఉందును. పూర్వం వైష్ణవ మార్గాన్ని అనుసరించిన వారు చెయ్యని పనులు ఇతను చేసెను. అందుకే నేను అతని వైష్ణవులలో వైష్ణవుడని అతన్ని వర్ణించాను. నేను ఇతని గృహం నుంచి వీడి ఒక్క క్షణం కూడా ఉండను. నా యందు భక్తి కలిగిన వారికి బహుసులభుడను. వారికి నా స్థానం ఇచ్చుటకు నేను సదా సిద్ధుడను. మా ఇద్దరికి సౌజన్యం, ఆహార నిద్రలు మొదలైనవి సమము, భేదం లేదు. అందువల్లనే మూకుడు మొదలగు వారు తమ పరివారంతో శ్రీహరిని పొందును. అతని ఇంటికి దగ్గరలో ఉన్న బల్లులు మొదలగు నీచ ప్రాణులు కూడా స్వర్గాన్ని పొందును. వ్యాసుడు పలికెను. ఇంతలో సిద్ధులు ఋషులు సాధు సాధు అని పలుకుచూ పుష్పవృష్టిని కురిపించిరి. దేవదుందుభులు మోగినవి. అనంతరం వారి వారి విమానాలలో కూర్చుని వైకుంఠానికి వెళ్ళిరి. ఈ అద్భుతం చూసిన బ్రాహ్మణుడు, మధుసూదన, జనార్దన, గురించి నాకు ఒక ఉపదేశం చేయవలెను. భగవంతుడు పలికెను, పుత్ర, నీవు నీ తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి దుఃఖితులైన వారిని సేవించి ఆనందపరచు. ఆ తర్వాత నీవు నా లోకాన్ని పొందెదవు. పిల్లలను చిన్నప్పటి నుంచి వ్యాధులు మొదలైన వాటి నుంచి రక్షించి పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులకు సమానమైన వారు మూడు లోకాలలో లేరు. అప్పుడు దేవతలు గొప్ప ఆనందంతో స్తుతించి ఆ ఐదుగురితో వైకుంఠాన్ని చేరిరి. అనంతరం వారు అంతరిక్షంలో ఉన్న ఒక పట్టణానికి వెళ్ళిరి. అది విశ్వకర్మచే నిర్మితమైనది. రత్నములతో, ఇష్టమైన పదార్థములతో, కల్పవృక్షములతో, బంగారపు గోడలతో నిర్మించిన గృహములతోనూ రమ్యముగా ఉన్నది. వజ్రవైఢూర్యాలు పొదగబడిన సోపాన మార్గాలతో, గంగానదీ జలాలతో నిండిన కొలనులతోనూ, గీత వాద్యములతోనూ, కోకిల మనోహర ధ్వనులతోనూ, సిద్ధులతోనూ, గంధర్వులతోనూ, సుందరులైన జనులతోనూ నిండి ఉన్నది. అంతరిక్షంలో ఆ పట్టణం ఊగుచున్నది. వారంతా అక్కడ నిలిచిన విష్ణువును పొందిరి. ఆ బ్రాహ్మణుడు కూడా తల్లిదండ్రుల వద్దకు వెళ్లి వారిని సేవించి అనతి కాలంలోనే అతడు కుటుంబంతో కలిసి వైకుంఠాన్ని చేరను. పుణ్యప్రదమైన ఈ ఆఖ్యానం మీకు చెప్పాను. దీన్ని విన్నవారు, చెప్పువారు, చదువువారు ఎన్నడూ హీనస్థితి పొందరు. బ్రహ్మహత్యాది దోషములను పొందడు. కోటి గోవులను దానం చేసిన ఫలం పొందును. చెడు స్వప్నాలను నాశనం చేయు గంగా మరియు పుష్కరాలతో స్నానం చేసిన ఫలమును పొందును. ఓం శాంతి శాంతి శాంతి.